వికారాబాద్ జిల్లా తాండూరులో చిన్న చినుకు పడితే చాలు తాండూరు పట్టణం వరద నీటిలో అతలాకుతలమవుతుంది. ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదు. అధికారులు తీరు మారకపోవడంతో వర్షాకాలం వస్తే చాలు ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. గత రాత్రి కురిసిన వర్షానికి తాండూరు పట్టణం లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోతున్నాయి. పట్టణంలోని మిత్రానగర్, అయ్యప్ప నగర్తో పాటు పలు కాలనీలకు వరద ప్రవహించడంతో కాలనీలన్నీ నీట మునుగుతున్నాయి. గతేడాది కూడా ఇలాంటి పరిస్థితి రావడంతో ప్రజాప్రతినిధులు తూతూ మంత్రంగా పనులు చేసి కేవలం ఫోటోలకు ఫోజులిచ్చి చేతులు దులుపుకుంటున్నారు. కానీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించలేకపోయారని పలు కాలనీ వాసులు మండిపడుతున్నారు. మరోవైపు తాండూరు హైదరాబాద్ రోడ్డు మార్గంలో గత రోడ్డు పక్కన డ్రైనేజీ నిర్మించిన రోడ్డుపైకి వరద నీరు ప్రవహించడంతో పాటు రాత్రి టూ వీలర్ వరద ప్రవాహానికి కొట్టుకుపోవడంతో రాకపోకలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చిందని స్థానికులు మండిపడుతున్నారు. ప్రజాప్రతినిధులు ఇష్టారాజ్యంతో కొంతమంది రాజకీయ నేతలు అండతో చిలకవాగు కబ్జా గురైందని మండిపడుతున్నారు స్థానికులు. ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. అయినా ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి వరద ప్రవాహ సమస్యను పరిష్కరించలేకపోతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.